హాయ్ అండి, మాకైతే రైస్ బ్యాగ్ ఇక్కడ ఇది వినుకొండ నుంచి హైదరాబాద్కి వచ్చింది. అప్పట్లో అయితే బస్సుల్లో వేసుకొని వస్తే ఇక్కడ వచ్చి మళ్ళీ మనం పికప్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు కదా, మనుషులు లేకుండా బస్సులు అయితే వేసుకోవట్లేదు కదా. ఇలా పార్సల్ ఆఫీస్కి వెళ్ళి పార్సల్ చేయిస్తే మనం ఎక్కడ ఉంటే అక్కడ ఏరియాకి వచ్చేస్తున్నాయి. ఇది అందరికీ తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. తెలియని వాళ్ళ కోసం యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇదైతే వినుకొండ నుంచి హైదరాబాద్కి వచ్చిందండి. కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర పార్సల్ ఆఫీస్ ఉందంట. ఎక్కడైతే పార్సల్ ఆఫీసులు ఉంటాయో అక్కడికి వచ్చి ఉంటాయి. మనం వెళ్ళి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో తెచ్చుకోవాలి, అదనమాట రూలు. దీనికైతే ఇది థర్టీ ఫైవ్ కేజెస్ ఉంది. మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు ఛార్జెస్. మనిషి వెళ్ళి తెచ్చుకోవాలంటే వెయ్యి రూపాయల పైనే అవుతుంది కదా. ఇలా అయితే వన్ ఫిఫ్టీకే మనకి మనం ఉండే దగ్గరికి వచ్చేస్తే మనం వెళ్ళి తీసుకోవడమే. ఇలా తీసుకురాగానే బియ్యం అయితే నేను ఇలా ఒక కంటైనర్లో అయితే స్టోర్ చేసుకున్నాను. మొత్తం ఇది ఒక వన్ ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ కేజెస్ది. ఇంకా కొంచెం గ్యాప్ ఉంటే ఖాళీ ఏమన్నా ఉంటే పడుతుందేమో అని చెప్పి నేను ఇలా సర్దుతుంటే మా వాడు వచ్చాడు, ఆయన హెల్ప్ చేస్తాడు. పిల్లలు, మీ పిల్లలు కూడా ఇంతేనా? ప్రతి పనిలో అడ్డుపడతా ఉంటారండి పిల్లలైతే. నేను ఊపుతున్నానని ఆయన ఊపుతున్నాడు. ఈ బియ్యం ఇవన్నీ దీంట్లో సర్దంగా ఇంకొక టెన్ కేజీస్ దాకా ఉంటాయి. మళ్ళీ ఒక పది కేజీలు దాకా రైస్ రేషన్ బియ్యం కూడా పంపించారు, దోశలకి అవి కావాలని చెప్పి. మన పొలంలో పండినాయి కదా బియ్యం, చాలా బాగుంటుందండి రైస్ అయితే. కొంచెం వండినా ఎక్కువ అన్నం అవుతుంది. చూడండి, కొంచెం బసరగా ఉన్నాయి ఏంటంటే అప్పుడు వర్షం పడింది, తడిచినాయి ఒడ్లు. ఇదైతే కార్తీక సోమవారం నేను చేసుకున్న పూజ అనమాట. అది శివాలయంకి వచ్చాం. పొద్దున్నే పని చేసుకొని సెవెన్ థర్టీ కల్లా పని అయిపోయింది. ఇంట్లో పని అంతా అయిపోయింది, వంట ఏం వండలేదు, వచ్చాను శివాలయంకి. ఈ శివాలయం స్పెషల్ ఏంటి అంటే అన్ని అన్ని విగ్రహాలు, అందరు దేవుళ్ళు ఉన్నారండి. అలాగే చెట్లు కూడా ఉన్నాయి. చెట్లు ఇదేమో వేప చెట్టు, రాగి చెట్టు కలిసిన చెట్టు ఫస్ట్ది. ఇప్పుడేమో ఇదేమో జమ్మి చెట్టు అనమాట. ఇది టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అప్పుడు లేదు. కానీ టూ ఇయర్స్లో ఇలా జమ్మి చెట్టు కూడా కొంచెం పెద్దదైంది. అందరైతే ఇక్కడ పూజలు చేశారు. నేనైతే ముందు అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపాలు వెలిగించి ఇలా జమ్మి చెట్టు దగ్గర ఒక దీపం వెలిగించాను. తర్వాత వేప చెట్టు, రాగి చెట్టు దగ్గర కూడా దీపం అయితే వెలిగించాను. ఇక్కడ పిల్లలు ఇంతసేపు కోఆపరేట్ చేయాలి అంటే కష్టమే. నేను అలా వెలిగిస్తూనే ఉన్నాను, మా పాప అయితే ఏడుస్తూనే ఉంది. అందుకే ఒళ్ళో పెట్టుకొని మరీ పూజ అయితే చేసుకుంటున్నాను. అయినా ఉండట్లేదు, ఏడుస్తూనే ఉంది.
ఇవైతే ఒత్తులు, పువ్వు ఒత్తులు అంటారు కదా, ఆ ఒత్తులు అయితే నేను ఆవు నెయ్యిలో నానబెట్టి పెట్టుకున్నాను ముందుగానే. ముందుగా ప్లాన్ చేసుకొని అన్నీ సర్దుకొని వెళ్ళాలండి. హడావుడిగా వెళ్తే ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం. మా పాప ఎక్కువ ఏడుస్తుంది అని చెప్పి ఇంకా మా ఆయన్ని వెలిగించమంటే ఆయన అయితే వెలిగిస్తున్నారు. నేనైతే అక్కడ కొంచెం బయట శివలింగం ఉంటుందండి, అందరైతే నీళ్ళు అయినా సరే అభిషేకం చేస్తారు. హడావుడిగా వెళ్తే అంత ఏదో ఒకటి మర్చిపోతాం. నేను రావి చెంబు తీసుకెళ్ళడం మర్చిపోయా తీసుకెళ్ళడం మర్చిపోయాను. ఏదో చూడండి, అక్కడైతే శివలింగానికి అందరూ అభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఇదైతే ఫస్ట్ తీసింది, ముప్పై మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించింది ఇక్కడే. నంది ఉంటుంది, పెద్ద నంది. ఆ నంది బొమ్మ దగ్గర అందరు ఇలా అయితే వెలిగిస్తారు. ముందుగా నేను వాటర్తో అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని ఇలా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. అందరూ మాకంటే ముందే వచ్చి వెళ్ళారు. తెల్ల మేము చిన్నప్పుడైతే ఐదున్నరకి అట్లానే వెళ్ళి పూజ ఇలా ఒత్తులైతే వెలిగించేవాళ్ళు. కానీ ఏం చేస్తాం, పిల్లలతో పని అవ్వదు కదా. పిల్లల్ని వాళ్ళని రెడీ చేసుకోవాలి, మనం రెడీ అవ్వాలి, ఇంట్లో పని అవ్వాలి. సో అంత పెందలాడ వెళ్ళడం అంటే కష్టమే. అది కాక ఇప్పుడు ఇంకా చలిగా ఉంది ఎక్కువ. నేను వచ్చేటప్పటికి సెవెన్ థర్టీ అయింది. నేనే లేట్ అనుకుంటే నాకంటే వెనక వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకైతే ఇక్కడ అంతా రెడీ చేసుకొని పూలు అవి అలంకరించుకొని ఈ దీపం అయితే వెలిగించాను. నాకు తెలియదు అంతకుముందు అగ్గిపుల్లలతో అయితే వెలిగించకూడదు అని. అగ్గిపుల్లలతో వెలిగించకుండా ఇలా కడ్డీతో కర్పూరంతోనో వెలిగించాలి అంట. అయితే నేను ఈ కడ్డీలతో అయితే దీపం వెలిగించి ఇంకా దేవుడికి నమస్కరించుకున్నాను ఆ దీపానికి. అప్పుడైతే ఉపవాసం ఉండి సాయంత్రం ఎప్పుడో, చిన్నపిల్లలు అప్పుడే ఉపవాసం ఉండేవాళ్ళం. ఉపవాసం ఉండి సాయంత్రం ఎప్పుడో అన్నం తిని ఒత్తులు వెలిగించుకొని చంద్రుడిని చూసి చంద్రునికి కూడా అన్ని నైవేద్యం సమర్పించిన తర్వాత అన్నం తినే అన్నం తినేవాళ్ళం. కానీ ఇప్పుడు ఉపవాసం ఏమీ లేదు. అందుకని చెప్పి మార్నింగే వెళ్ళి ఒత్తుల ఒత్తులైతే వెలిగించాను. ఉపవాసం ఉండాలని ఉంటుంది కానీ ఉండలేకపోతున్నాం. ఇప్పుడు పిల్లలు చిన్నపిల్లలు కదా, సరిపోతుంది. శివుడికి అయితే ఈరోజు ఇంకా అభిషేకం చేస్తూనే ఉన్నారు, ఇంకా అవ్వలేదండి, ఇంకా అలంకరణ అయితే చేయలేదు, అభిషేకం చేస్తూ ఉన్నారు. ఇంకా టైం పడుతుంది అని చెప్పారు పంతులు గారిని అడిగితే. ఇంక ప్రసాదం పెట్టారు, తీసుకొని తిన్నాము. ఆ పులిహోర పంచామృతం పోసారండి ప్రసాదం అయితే. నేనైతే ఇంట్లో పాయసం అలాగే పులిహోర చేశాను. మా వైపు దీన్ని పాయసం అంటారు, కానీ ఇటువైపు ఏమో పరమాన్నం అంటారు. మా చిన్నప్పటి నుంచి దాన్ని పాయసం పాయసం అనే విన్నాను, పరమాన్నం అని ఇప్పుడే వింటున్నాను. ఇక్కడైతే దేవుడి గుడిలో మేము దిగిన అది ఫోటో వీడియో. మా పాప ఏడుస్తూనే ఉంది. గుర్తుగా ఉంటుంది కదా, ఎక్కడికి వెళ్ళినప్పుడు, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు, గుడికి కానీ బయటికి కానీ వెళ్ళినప్పుడు ఇలా ఫోటోలు తీసుకుంటే గుర్తుగా ఉంటాయి కదా అని అందరూ ఎవరు మిస్ అవ్వరులేండి, అందరూ ఫోటోలు తీసుకుంటారు.
మా వాడు ఆ పులిహోర తిని నాలుకైతే బయటికి చాపుతున్నాడు, మంటగా ఉంది పులిహోర అయితే. మనకైతే బాగానే ఉంటుంది, చిన్నపిల్లలకైతే మంటగా ఉంటుంది. తెరిసిన నోరు ముయ్యనే లేదు వాడైతే ఇంటికి వచ్చిన దాకా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పొంగలి పులిహోర చేశానని చెప్పాను కదా, ఇంక వేసుకొని తిన్నామండి. ఇదే నా కార్తీక సోమవారం పూజ. నచ్చితే లైక్.